ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని గరియాబాద్ ఎన్కౌంటర్లో మరో ఇద్దరు మావోయిస్టు కీలక నేతలు హతమయ్యారు. మావోయిస్టులు భద్రతా బలగాలకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో ప్రమోద్ మృతి చెందారు. ప్రమోద్ ఆలియాస్ చంద్రహాస్ హైదరాబాద్కు చెందిన వ్యక్తి అని భద్రతా బలగాలు వెల్లడించాయి. ఒడిశాతో పాటు ఈస్ట్ జోనల్ బ్యూరో ఇన్ఛార్జిగా చంద్రహాస్ పనిచేశారు. చంద్రహాస్ పై 20 లక్షలకు పైగా రివార్డు కూడా ఉంది. దండకారణ్య స్టేట్ కమిటీ సభ్యులు పాండు ఆలియాస్ పాండన్న కూడా మృతి చెందినట్లు సమాచారం. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దులోని గరియాబాద్లో సోమవారం రాత్రి జరిగిన భారీ ఎన్కౌంటర్లో 27 మంది మావోయిస్టులు మృతి చెందారు. దీనిపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని గరియాబాద్ ఎన్కౌంటర్లో మాత్రం మరో ఇద్దరు మావోయిస్టులు కీలక నేతలు హతమయ్యారని తెలుస్తుంది. మావోయిస్టులకు భద్రతా బలగాలకు ఈ మధ్య కాలంలో జరిగిన ఎదురుకాపులో మాత్రము ఇప్పటికే మావోయిస్టులు మాత్రం ఉనికి కోల్పోయే పరిస్థితి నెలకొని అనుకోవచ్చు. ఈ గత 4 రోజుల జరిగిన ఎన్కౌంటర్ లో ఇప్పటికే సుమారు 36 మంది మావోయిస్టులు ఈ ఎన్కౌంటర్ లో ప్రాణాలు కోల్పోయారు. అందులో ముఖ్యంగా చూసుకుంటే మాత్రం ముగ్గురు అగ్రనేతలు. మొన్న జరిగిన ఎన్కౌంటర్ మాత్రం చలపతి, నిన్న జరిగిన ఎన్కౌంటర్ లో అంటే ఈ రోజు ఉదయం వరకు కొనసాగిన ఎన్కౌంటర్ లో మరో ఇద్దరు అగ్రనేతలు ప్రాణాలు కోల్పోయారు అనుకోవచ్చు. తెలంగాణ సరిహద్దు ప్రాంతమైన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గత 6 నెలలుగా జరుగుతున్న ఎన్కౌంటర్ లో మాత్రం సుమారు 276 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు అనుకోవచ్చు. ఇప్పటికే మాత్రము కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది, మావోయిస్టులు మాత్రం ఖచ్చితంగా అణచివేత కోసం కేంద్ర ప్రభుత్వం ప్రణాళిక చేపడుతుంది. బలగాల మొత్తం దండకారంలో జల్లెడబడుతున్నారు. ఎక్కడ మావోయిస్టులు తారసపడితే అక్కడే వాటిని హతమార్చే ప్రయత్నంగా మాత్రం బలగాలు దండకారాన్ని జల్లెడబడుతున్న పరిస్థితి నెలకొంది. అయితే గత 4 రోజులుగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పోలీసులకు మావోయిస్టులు జరిగిన ఎదురుకాల్పులో మాత్రము ఇప్పటికీ మావోయిస్టులు సుమారు 36 మంది ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది కూడా బుల్లెట్ గాయాలు తగిలాయి, వాళ్ళు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉండడం సమాచారం వచ్చింది. అయితే ఛత్తీస్గఢ్ గరియాబాద్ ఎన్కౌంటర్ లో మాత్రం కీలక నేత చనిపోయిన విషయం చూస్తున్న మాత్రం ప్రమోద్ అలియాస్ చంద్రహాస్ ఇతని స్వగ్రామం వచ్చేసి హైదరాబాద్ నుండి సమాచారం వచ్చింది. అంతేకాకుండా మరో వ్యక్తి కూడా ఈ ఎదురుకాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. ఏదేమైనా ఈ మధ్య కాలంలో జరిగిన ఎన్కౌంటర్లో మాత్రం మావోయిస్టులు తమ ఉనికిని పూర్తిగా కోల్పోయే పరిస్థితి నెలకొంది. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం అంటే కేంద్ర హోంశాఖ మంత్రి చెప్పిన దానికి మాత్రం ఒకటి అనుకోవచ్చు. హోంశాఖ 2026 వరకు మాత్రం మావోయిస్టులు లేకుండా భారతదేశాన్ని చేయాలి అనే ఉద్దేశంతో మాత్రము ఈ కార్యక్రమం చేపట్టామని చెప్పి కేంద్ర మంత్రి చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే పోలీసులు కానీ సిఆర్పీ బెటాలియన్ కానీ ఇటు తెలంగాణ పోలీసులు, ఛత్తీస్గఢ్ పోలీసులు మొత్తంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అరణ్యాన్ని మాత్రం జల్లెడబడుతున్నారు. ఎక్కడ మావోయిస్టులు తారస కనబడితే అక్కడనే వాళ్ళు ఎన్కౌంటర్ చేసి హతమార్చే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా నిన్న తెలంగాణకు సంబంధించిన పోలీసులు కానీ ఇటు సిఆర్పీ కానీ ఛత్తీస్గఢ్ పోలీసులు వీళ్ళు వచ్చేసి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఒక ప్రాంతాలు వెళుతున్న అక్కడ మావోయిస్టులకు సంబంధించిన ఒక ప్రదేశాన్ని చూడడం జరిగింది. అక్కడనే మావోయిస్టులు వాళ్ళకి సంబంధించిన ఏ విధంగా వాళ్ళు విద్య నేర్చుకుంటారో ఆ ప్రదేశాన్ని పట్టుకోవడం జరిగింది. వాటిని మొత్తం పోలీసులు ధ్వంసం చేయడం జరిగింది. ఏదేమైనా మావోయిస్టులు అణచివేత కోసం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక అడుగు ముందేస్తాను అనుకోవచ్చు Srilatha.
Okay, thank you Sudhakar.